సాహితీ ప్రియులైన సమూహ సభ్యులకు సాదర ప్రణామాలు. శుభోదయం. సుభాషితం. పద్మాకరం దినకరో వికచం కరోతి చంద్రో వికాసయతి కైరవ చక్రవాలం నాభ్యర్థితో జలధరోపి జలం దదాతి సంతస్వయం పరహితే విహితాభియోగ. ఏం ఆశించి సూర్యుడు తామర కొలను వికసింపచేస్తున్నాడు? ఏం ఆశించి చంద్రుడు కలువలను వికసింపచేస్తున్నాడు? ఏం ఆశించి మేఘం నీటిని సమస్త మానవాళికి అందిస్తుంది? ఏం ఆశించకుండానే పరుల హితం కోరేవాడే సత్పురుషుడు. మనకు మనం ఎప్పుడూ గొప్పవాడుగానే మనం భావిస్తాం. మన మంచి మనకు ఎప్పుడూ గుర్తుంటుంది. అది మనకు మాత్రమే. మనం నిజంగా గొప్పవాళ్ళమే అయితే, నిజంగా మనం సత్పురుషులము అని మన మనస్సాక్షి ఒప్పుకుంటే, మనం చేసేది సహాయమే అని మనం భావించేటప్పుడు ఎదుటివాడు అడగకుండానే ఎందుకు సహాయం చేయకూడదు? జీవితమే ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో కలిసి ప్రయాణికులు ఎందరో, కానీ ఎవరూ శాశ్వతం కాదు. మన నడవడిక ఒక్కటి మాత్రమే శాశ్వతం. గెలిచేది నువ్వే, ఓడేది నువ్వే. గెలుపుకి పొంగిపోకుండా, ఓటమికి కుంగిపోకుండా, ధర్మబద్ధంగా ఫలాపేక్ష లేకుండా తోటి వారికి సహాయపడుతూ సాగిపోవటమే జీవితం. చివరిగా చేసుకున్నవాడికి చేసుకున్నంత మహాదేవ. స్వస్తి.